మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే నూయీ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే నూయీ పదం రంగు రూపు వేష భాషా కులాలు మతాలు ఎన్నున్నా రంగు రూపు వేష భాష కులాలు మతాలు ఎన్నున్నా అందరూ ఒకటేనని చెప్పేదే ఈ పదం అందరూ ఒకటేనని చెప్పేదే ఈ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే నూయీ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే నూయీ పదం పల్లెలో పుట్టిపట్నం వరకి పరిమలించేద జానపదం పల్లెలో పుట్టిపట్నం వరకి పరిమలించేద జానపదం భారతీయులం భరత బిడ్డలం భారతీయులం భరత బిడ్డలం బిడ్డలం ప్రేమామృతమును అందించేదే పదం ప్రేమామృతమును మృతమును అందించేదే ఈ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించేను ఈ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించేను ఈ పదం కల్మషం లేని కథలెన్నో స్వార్థము లేని ప్రేమల్ని కల్మషం లేని కథలెన్నో లేని ప్రేమల్ని పల్లెలే పట్టుకొమ్మలుగా మట్టిలో వెలసిన బాణిక్యంలా పల్లెలే పట్టుకొమ్మలుగా మట్టిలో వెలసిన బాణిక్యంలా మెరిసెనే ఈ జనుల పదం మెరిసెనే ఈ జనుల పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే ఈ పదం జానపదమ్మకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే ఈ పదం నీవు నేను వారు వీరు అంతా కలిసి మనము నీవు నేను వారు వీరు అంతా ఐక్యతే మన బలమవ్వాలి ఆ బలమే మన తోడవ్వాలి ఐక్యతే మన బలమవ్వాలి ఆ బలమే మన తోడవ్వాలి అనుబంధమే మన ఈ జానపదం అనుబంధమే జానపదం జనపదం మాకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించే నుయీ పదం జానపదం మాకు ప్రాణపదం జనాల గుండెల్లో జనించేను ఈ పదం